బ్రిక్ వర్క్ స్టేజ్ లో చూపిస్తున్నాం అని అనుకోండి. ఇది ఈ విధమైన ఇట్లానే తీసుకుంటే మనకి పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, అదే విధంగా ఎలివేషన్ కోసం మార్పులు కావచ్చు, మీకు అన్ని కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. అదే విధంగా మీకు ఎలా మార్చుకోవాలంటే అలా కూడా మలుచుకోవచ్చు అండి. ఈ వీడియోకి అయితే రెస్పాండ్ అవ్వండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ నుంచి hitech city thirty five minutes లో వెళ్ళిపోవచ్చు.
ఓకే అండి, ఈ త్రీ హౌసెస్కి నేను అండ్ నా పార్ట్నర్ ఇద్దరము కలిసి మేము బిల్డప్ చేస్తున్నాము. అండ్ మేమే ఓనర్ దీనికి, దీనికి మీడియేటర్ కూడా ఎవరు లేరు. మీరు డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు అండ్ మీరు బార్గెన్ కూడా చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్గా మేము ఉంటాము. అండ్ ఒక మంచి ప్లేస్, మంచి హైట్లో, ఒక మంచి హిల్ వ్యూ ఉన్న ఈ లొకేషన్ ఇది. ఒక్కసారి మీరు విజిట్ చేసి చూడండి, డెఫినెట్గా మీకు ఈ లొకేషన్ వస్తుంది. పొల్యూషన్కి కానీ దేనికి కానీ కంప్లీట్గా ప్యూర్ ఎయిర్తో ఉన్న ఈ లొకేషన్ మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫై అయ్యే లొకేషన్లో మీకు దొరుకుతుంది ఈ హౌస్. ఒక్కసారి విజిట్ చేయండి, మీకు దాని తర్వాత మీరు డిసైడ్ చేయండి.
చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మంచి ప్రకృతి ప్రేమికుల్ని ఆస్వాదించే విధంగా చాలా సూపర్ గా అయితే ఉన్నది. ముంగట మనకి ఇది మొత్తం కూడా పార్క్ ఏరియా అన్నమాట. ఇంకా మనకి పార్కింగ్ కూడా చాలా విశాలంగా ఉన్నది. ఇది మొత్తం కూడా మనకి ముప్పై ఫీట్ల రోడ్ కూడా ఉన్నది, కనిపిస్తుంది కదా. ఇది మొత్తం కూడా థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉన్నది. చాలా అంటే చాలా సూపర్ గా ఉన్నది. డైరెక్ట్ ఓనర్ సేల్, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మూడు బిల్డింగ్లలో మనకి నచ్చిన విధంగా అయితే మనం చేయించుకోవచ్చు అండి. మొత్తం కూడా ఒకసారి కనిపిస్తుంది కదా. ఓనర్ గారు ఇంతకుముందు మనం తోటి మాట్లాడారు కదా, తనకే కాల్ చేయండి. తన నెంబర్ అనేది స్క్రీన్ పైన అయితే ఉండడం అయితే జరుగుతుంది. చాలా అంటే చాలా బాగుంది హెచ్ఎండిఏ వెంచర్ మొత్తం కూడా. మీకు మంచి హౌస్ అనేది నేను మీకు చూపిస్తూ ఉన్నాను అని అనుకుంటున్నాను. ఈ రోజు నేను మీకు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. నేను ఇప్పుడు మంచి అదిరిపోయే ఒకటి ఇండిపెండెంట్ హౌస్ అనేది తీసుకొని వచ్చాను. చాలా తక్కువ ధరలో తీసుకొని వచ్చాను. ఇది ఎలాంటి బ్రోకరేజ్ చార్జెస్ లేకుండా డైరెక్ట్ ఓనర్ సేల్ అనమాట. అంటే మీరు ఆ బ్రోకర్ కి వన్ పర్సెంట్ ఇలా ఇచ్చుకోకుండా డైరెక్ట్ ఓనర్ సేల్ ఉంటుంది అనమాట. ఒకసారి మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈ వెంచర్ మొత్తం కూడా హెచ్ఎండిఏ వెంచర్ అండి. ఇది మొత్తం కూడా ఫుల్ ఫిలప్ అయిపోయి ఉన్నది. ఎక్కడ కూడా ఖాళీ స్థలం కనిపించకుండా మొత్తం కూడా ఇల్లులు కూడా మనకు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనం చూడబోయే హౌస్ వచ్చేసేసి ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇవి మొత్తం కూడా ఇప్పుడు మనం చూ చూడబోయే హౌసెస్ వచ్చేసి ఇప్పుడు ఓన్లీ బ్రిక్ వర్క్ లో అయితే ఉన్నది కదా, ఇవే అండి. అంటే బ్రిక్ వర్క్ లో ఉన్నది చూపిస్తున్నారు ఏంది అని అనుకోకండి. ఈ ఈ విధంగా ఉంటే మీకు తక్కువ ధరకైతే రావడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఎలివేషన్ అండ్ ఆ పెయింటింగ్ కూడా మనకి నచ్చిన విధంగా అంటే వేయించుకునేటట్టు కూడా ఉంటుందండి. ఈ ఇక్కడ కనిపిస్తున్న హౌస్ వచ్చేసి మళ్ళా ఇది ఈ పక్కన హౌస్, దీని మూడు హౌసెస్ ఉన్నాయి కదా. ఈ మూడు హౌసెస్ లో కూడా మనకి సేల్ అయితే అయిపోయింది. మధ్యలో హౌస్ అయితే చాలా మనకి అదే రేట్ లో అదే రేట్ లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఈ house one thirty eight square yards అండి. ఇది మొత్తం కూడా ఈస్ట్ ఫేసింగ్ లో అనేది ఉండడం అయితే జరిగిందండి. ఈ మధ్యలో హౌస్ అనేది సేల్ అయిపోతే అయిపోయింది. అండర్ కన్స్ట్రక్షన్ లో అయితే ఈ హౌస్ అయితే ఉంటుంది. బ్రిక్ వర్క్ స్టేజ్ అంటే మనకి క్వాలిటీ కన్స్ట్రక్షన్ మనకు కనిపిస్తుంది కదా. మొత్తం కూడా రెడ్ బ్రిక్ అనేది యూజ్ చేయడం అయితే జరిగింది. ఎక్కడ కూడా మొత్తం కూడా ఇక శాండ్ అనేది యూజ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి క్లియర్ గా అయితే కనిపిస్తుంది.
ఇది కనిపిస్తుంది కదా, ఇది మొత్తం కూడా రెడ్ బ్రిక్స్ తోటి మంచి గుడ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే నడిపిస్తున్నారు. ఇక్కడ నూట ఇరవై నాలుగు గజాల స్థలంలో అయితే నిర్మించినటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ లోపలికి అయితే మనం వెళ్తూ ఉన్నాము. ఒకసారి చూడొచ్చు మనము. ఈ కింద ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా మనం చూసుకోవచ్చు మొత్తం కూడా. ఇది మీకు కాంచవన సింగారం అండి దగ్గర, ఇది నారాపల్లి మేడిపల్లి దగ్గరలో ఉంటుంది. వరంగల్ హైవే ఉప్పల్ దగ్గరలో కూడా ఇది ఉంటుంది. ఇక్కడ నుంచి కేవలం నాలుగు కిలోమీటర్లలో మనకి ఓఆర్ఆర్ అనేది రావడం అయితే జరుగుతుందండి. చూసుకోవచ్చు మనం, మొత్తం కూడా రెడ్ బ్రిక్ యూజ్ చేశారు. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్స్ అయితే యూజ్ చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఇంతకు ముందు మనం శాండ్ కూడా చూసాం కదా, ఒకసారి లోపలికి వెళ్దాం మనము. లోపల మనం చూస్తున్న మొత్తం కూడా ఇది హాల్ ఏరియా అండి. ఇది ఒక హాల్, ఒక dining area and kitchen and మనకి పూజ గది అండ్ మనకి ఒక రెండు బెడ్రూమ్లు అయితే రావడం అయితే జరిగింది. బెడ్రూమ్ సైజెస్ కూడా చూసుకోవచ్చు మనకి ఎంత ఉన్నదో. ఒకసారి మనకి ఇది అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఉందండి. మనకి ప్లాట్ సైజ్ వచ్చేసి twenty four into forty five ఉంటుంది. Twenty four into forty five అంటే road plot dimension, road facing వచ్చేసి ట్వంటీ ఫోర్ ఉంటుంది అండ్ డెప్త్ వచ్చేసి మనకి ఫార్టీ ఫైవ్ ఉంటుందండి. మొత్తం కూడా క్వాలిటీ కన్స్ట్రక్షన్. మనకి ఓనర్ కూడా దగ్గరలోనే ఉన్నాడు. ఆ, మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం అదంతా కూడా. ఇక్కడ మనకి ఇక్కడ నుంచి హైటెక్ సిటీ కేవలం ముప్పై ఐదు నిమిషాలలో వెళ్ళిపోవచ్చు. అదే విధంగా ఉప్పల్ వచ్చేసి మనకి ట్వంటీ మినిట్స్ లో అయితే ఉప్పల్కి అయితే చేరుకోవచ్చు. ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోపల మనం చేరుకోవచ్చు అండి. ఒకసారి మనం పైకి వెళ్దాం, పైన మీకు వ్యూ అనేది చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ అయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. చుట్టూ కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతా ఉన్నది. ఇది మొత్తం కూడా హెచ్ఎండిఏ వెంచర్ అండి. మీకు ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. మీకు డెబ్బై నాలుగు లక్షలలో నూట ఇరవై నాలుగు గజాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నూట ముప్పై ఎనిమిది గజాలు వచ్చి డెబ్బై ఆరు లక్షలు చెప్తూ ఉన్నారు. మీకు ఇంకా తక్కువ కూడా చేస్తారు. డైరెక్ట్ ఓనర్ సేల్ కాబట్టి తక్కువ కూడా చేసి ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అన్ని కూడా మొత్తం హూడా లేఅవుట్ లో ఇవి ఇక్కడ మొత్తం కూడా కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుందండి. ఒకసారి మనం చూద్దాం, వ్యూ అనేది చూద్దాం. అక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కూడా హెచ్ఎండిఏ ప్లాట్స్ అండి. అక్కడ మనకి ట్యాంక్ కూడా కనిపిస్తూ ఉన్నది. మన ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోస్ ప్రమోషన్ చేసుకుందాం అనుకుంటే కాల్ అయితే చేయండి. డిస్క్రిప్షన్ లో నెంబర్ అయితే ఉంటుంది.
ఇప్పుడు మీరు ఈ చూస్తున్న సైట్ కూడా ఎట్లాంటి ప్లేస్లో ఉంటుంది అంటే ఎగ్జాక్ట్గా చాలా పీస్ఫుల్, చాలా డీసెంట్, అంటే neat pollution, pure water, pure air తోటి ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. మరి ఈ లేఅవుట్కి వచ్చే వాళ్ళు కూడా కేవలం ఈ హండ్రెడ్ ఫీట్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కేవలం ఎవరైతే ఈ లేఅవుట్కి వస్తారో ఇక్కడికి ఆ ఇల్లు మాత్రమే వాళ్ళు వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి బయటకు వెళ్తారు. ఎగ్జిట్ కానీ ఇన్ కానీ వేరే వాళ్ళకి ఇక్కడ ప్లేస్ లేదు. చాలా హైట్లో ఉంటుంది, చాలా హిల్ వ్యూలో ఉంటుంది. Pollution, non polluted area and decent location. Complete డీసెంట్గా ఉండాలి, చాలా నీట్గా, పాష్గా, అఫీషియల్గా ఉండాలనుకునే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ ఉన్న లొకేషన్ ఇది.
డెఫినెట్గా once you visit, definitely you will enjoy this location and మీరు ఖచ్చితంగా మీకు నచ్చుతుంది లొకేషన్.
ఈ వీడియోకి అయితే రెస్పాండ్ అవ్వండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ నుంచి hitech city thirty five minutes లో వెళ్ళిపోవచ్చు. అదే విధంగా ఇక్కడ ఘట్కేసర్ ఓఆర్ఆర్ కి మనకి మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఉప్పల్ కూడా దగ్గరలోనే ఉంటుంది. మేడిపల్లి ఉప్పల్ దగ్గరలో ఇది కాంచవన సింగారం అంటారండి ఈ ఏరియా పేరు వచ్చేసి. Thanks for the watching video. Please do subscribe అండి. Thank you so much.